ఒక సుందరమైన పొలంలో పచ్చని పైర్ల మధ్య సహస్ర అనే చిట్టి పిచ్చుక తన రెండు బుజ్జి పిల్లలతో సంతోషంగా జీవిస్తుంది. వేకువజామున లేచి తల్లి పక్షి ఆహారం కోసం వెళ్ళేది. పిల్లలు గూటిలో ఉండి ప్రపంచాన్ని గమనిస్తూ ఉండేవి. వాటికి ఆ పచ్చటి పొలం, అందులోని ధాన్యం గింజలు అంటే ప్రాణం. ఆ పొలమే వారి లోకం, వారి ఇల్లు. కాలచక్రం గిర్రున తిరిగింది. మెల్లగా పైరు పండి కోతకు సిద్ధమైంది. పొలాన్ని చూస్తుంటే బంగారు వర్ణం అద్దుకున్నట్టు ఉంది. కానీ సహస్రకు ఒక చింత పట్టుకుంది. పంట కోతకు వస్తే తమ నివాసం మారాలి కదా అని. ఒకరోజు తల్లిపక్షి ఆహారం కోసం బయటికి వెళ్ళినప్పుడు పిల్లలు రైతు మాటలు విన్నాయి. అబ్బా, రేపు ఉదయాన్నే మా స్నేహితుడు రామయ్య వస్తాడు. ఇద్దరం కలిసి ఈ కోతలు పూర్తి చేసేద్దాం అన్నాడు రైతు ఉత్సాహంగా. ఆ మాటలు విన్న పిల్లలకు గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. తల్లి రాగానే, అమ్మా అమ్మా, మనకు ఇక్కడ ఇదే ఆఖరి రోజు, రేపే కోతలు అంటున్నారు. ఈ రాత్రికి రాత్రే మనం వెళ్ళిపోవాలి అని భయంతో వణికిపోయాయి. తల్లి పక్షి చిరునవ్వు నవ్వింది. అమ్మో, కంగారు పడకండి నా చిట్టి గుండెలారా, రేపు కోతలు జరగవు, ధైర్యంగా ఉండండి అని భరోసా ఇచ్చింది. పిల్లలు ఆశ్చర్యపోయాయి. కానీ తల్లి చెప్పినట్లే మరుసటి రోజు రామయ్య రాలేదు. పొలంలో కోతలు జరగలేదు. రైతు నిరాశగా తల పట్టుకున్నాడు. ఛీ, రామయ్య మోసం చేశాడు, నా పని ఆగిపోయింది. రేపు మాత్రం నా బంధువు లక్ష్మణ్ణను పిలిచి ఎలాగైనా కోతలు జరిపిస్తాను అన్నాడు గట్టిగా. మళ్ళీ పిల్లలు తల్లి వద్దకు పరిగెత్తుకొచ్చాయి. అమ్మ, ఈసారి లక్ష్మణ అంట, రేపు మాత్రం కోతలు పక్కా అంట అని భయంగా చెప్పాయి. తల్లి మళ్ళీ నవ్వింది. మీరు అస్సలు భయపడకండి, రేపు కూడా కోతలు జరగవు, నిశ్చింతగా ఉండండి అని ప్రేమగా చెప్పింది. ఆశ్చర్యంగా మరుసటి రోజు కూడా లక్ష్మణ రాలేదు. పొలంలో ఎలాంటి కదలిక లేదు. పక్షుల పిల్లలకు ఆశ్చర్యం కలిగింది. నెక్స్ట్ డే రైతు విపరీతమైన అసహనంతో పొలం దగ్గరకు వచ్చాడు. చూశారా, ఎవ్వరూ రాలేదు. వీళ్ళను నమ్ముకుంటే లాభం లేదు. రేపు ఇంకెవ్వరి మీ ఎవ్వరి కోసం ఎదురు చూడను, నేనే స్వయంగా ఈ కోతలు పూర్తి చేస్తాను అన్నాడు పెద్దగా. అతని కళ్ళల్లో ఒక కొత్త నిశ్చయం కనిపించింది. ఈసారి పక్షి పిల్లలు తల్లి దగ్గరికి వచ్చి గతంలో ఉన్న భయం లేకుండా, అమ్మ, ఈసారి రైతు తనే కోతలు చేస్తాడంట, ఇంకెవరినీ నమ్మడంట అని వార్త చేరవేశాయి. తల్లి పక్షి చిరునవ్వు ఆపేసి ఈ మా ఈసారి మాత్రం తీవ్రంగా ఆలోచించింది. అవును నా బంగారు పిల్లలారా, ఇంకా మనం ఈ పొలం వదిలి వెళ్ళాలి, తప్పదు అని అంది. పిల్లలకు అర్థం కాలేదు. అమ్మ, ఇంతకు ముందు రెండుసార్లు ఏం కాదులే అన్నావు, కానీ ఇప్పుడు మాత్రం వెళ్ళిపోవాలి అంటున్నావు, ఎందుకు అని అడిగాయి అమాయకంగా. సహస్ర తన పిల్లలను దగ్గరకు తీసుకొని జ్ఞానంతో కూడిన ఒక పాఠాన్ని చెప్పింది. చూడండి నా చిట్టి చిలకలారా, ఇంతవరకు రైతు ఇతరుల సహాయం కోసం ఎదురుచూశాడు, ఆధారపడ్డాడు. అందుకే అతని పని జరగలేదు. కానీ ఈసారి అలా కాదు. ఈసారి తనే స్వయంగా రంగంలోకి దిగుతున్నాడు. తన పనిని తానే పూర్తి చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తనపై తాను నమ్మకం ఉంచుకున్నాడు. సొంత కృషి అనేది చాలా బలం. కాబట్టి ఈసారి పంట కోతలు తప్పవు. పదండి, మనం ఇక్కడ ఉండలేం, వేరే చోటుకు వెతుక్కుందాం అంది. ఈ మాటలు విన్న పిల్లలకు జీవిత పాఠం అర్థమైంది. వారు సంతోషంగా కొత్త ఆశతో ఆ పొలాన్ని వీడి వెళ్ళిపోయాయి. అయితే గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఇతరుల సహాయం తీసుకోవచ్చు, తప్పులేదు. కానీ ఒక పని సక్రమంగా విజయవంతంగా పూర్తి కావాలంటే చివరికి మనమే కృషి చేయాలి. మనపై మనం నమ్మకంతో ముందడుగు వేస్తే విజయం మన వెంటే వస్తుంది. స్వయంగా పని చేసుకునే వాళ్లకు సహాయం కూడా తానంతట అదే లభిస్తుంది. ఈ కథ మీకు నచ్చిందా? అయితే ఒక చిన్న లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని motivational వీడియోస్ కోసం ఇప్పుడే మన sahasra thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.